వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉద్యోగులకు పిడుగు లాంటి వార్త, వివరాలు చూసేద్దాం. ఐఆర్ మరియు పీఆర్సీపై ఇప్పుడే వచ్చిన వివరాలు ఏంటనేది చూసేద్దాం. ఇప్పటికే ఏపీ అసెంబ్లీ సమావేశానికి సంబంధించిన ముఖ్యమైన వివరాలు అయితే బయటపడ్డాయి. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. రెవెన్యూ వ్యయం రెండు లక్షల ముప్పై వేల నూట పది కోట్లుగా అంచనా వేశారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం అంచనా కంటే ఇది పద్దెనిమిది వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు మాత్రమే అధికం. ఈ జంబో బడ్జెట్లో ఇది నామమాత్రం. అయితే దీని అర్థం ఉద్యోగులకు పీఆర్సీ, ఐఆర్, డిఏ బకాయిలు, పదకొండో పీఆర్సీ బకాయిలు, ఇతర పెండింగ్ బకాయిలు లేనట్టే అన్నట్లుగా మనకు అర్థమవుతుంది. ఉద్యోగులకు పన్నెండో పీఆర్సీ ఇవ్వాల్సిన సమయం కూడా దాటిపోయిందనే మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇక కమిషన్ వేసిన ఆరు నెలలకు కార్యాలయం కోసం ఒక గది కేటాయించారు. దీనిపై ఎలాంటి తదుపరి చర్యలు అయితే లేవు. పోనీ ఐఆర్ అయినా ఇస్తారా అంటే దానికి కూడా ఛాన్స్ అయితే కనిపించడం లేదు. ఎందుకంటే రెవెన్యూ వ్యయాన్ని ప్రభుత్వం పెంచలేదు. వ్యయంలో పెరుగుదల లేదంటే ఉద్యోగులకు పీఆర్సీ, ఐఆర్, డిఏ బకాయిలు, రిటైర్మెంట్ ప్రయోజనాలు ఇచ్చే ఉద్దేశం లేదని అయితే ఇక్కడ అర్థమవుతుంది. మరి ప్రభుత్వం నుంచి అధికారిక స్పందన ఏ విధంగా ఉందనేది అయితే మనం తెలుసుకోవాలి. వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ఫాలో అవ్వండి. Thank you.